ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వినాయక చవితి. వినాయక చవితి రోజు గణపతికి పొట్లకాయ కూర చాలా ఇష్టం కాబట్టి ఇందులో పాలు పోసి వండాలి. ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తా. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాము. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. 1 చెంచాడు పోపిత్తులు, అర చెంచాడు జీలకర్ర, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు దోరగా గోలియాలే, పచ్చి ఉల్లాకు, పుదీనా, కొత్తిమీర ఇవి దోరగా గోలించుకోవాలి. అర చెంచాడు పసుపు, ఇంగు, పచ్చి వాసన పోయేదాకా గోలించుకోవాలి. పొట్లకాయలు వేసుకోవాలి. ఒకసారి ఇలా కలపాలి. అర చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలపాలి. గ్లాసున్నర పాలు పోసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని చిన్న మంట మీద 15 నిమిషాలు ఉడికించుకోవాలి. పొట్లకాయ పాలు పోసిన కూర రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పొట్లకాయ పాలు పోసిన కూర చవితి రోజు వినాయకునికి నైవేద్యంగా చూపెట్టాలి. ఇప్పుడు పొట్లకాయ కూర రెడీ అయింది. దేవునికి నైవేద్యంగా వెక్కిద్దాం.